హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే మరెప్పట్లాగానే మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసానమాట. సో థంబ్నైల్ అయితే చూసారు కదండి, పదే పది నిమిషాల్లో గోరింటాకు ఎర్రగా పండుతుందండి. మనం ఆకుతో పెట్టుకున్నప్పుడు గంటలు గంటలు పెట్టుకోవాల్సి ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలాగా ట్రై చేయండి ఒకసారి. ఇలా పెట్టుకుంటే గోరింటాకు అనేది పదే పది నిమిషాల్లో చాలా బాగా ఎర్రగా పండుతుందండి, నిజంగా అండి. ఇక మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులోకి ఒక నిమ్మకాయని ఇలా కట్ చేసుకొని మొత్తం ఆ నిమ్మకాయ రసాన్ని ఇందులోకి అయితే వేసుకోవాలన్నమాట. ఇలాగైతే తీసుకొని మొత్తం రసాన్ని అయితే అందులోకి పిండుకోండి. గోరింటాకు ఆకు పెట్టుకోవడం చాలా మంచిదండి. గోరింటాకు వల్ల మనకి బాడీలోని హీట్ అనేది తగ్గుతుందన్నమాట. గోరింటాకు ఎక్కువగా అవైలబుల్గా లేనప్పుడు ఇన్స్టెంట్గా గోరింటాకు ఎలా చేసుకొని పెట్టుకోవాలి అనేది నా ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూసేయండి. ఇలాగా నిమ్మకాయ అనేది ఒక బౌల్లోకి ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ వక్క ఉంటుంది కదండి, తాంబూలంలో వాడతారు. ఈ వక్క అనేది ఇలాగ మనం తీసుకొని ఒక పేపర్లోకి ఇలా వేసుకొని ఇలాగా పలుకులు పలుకులుగా ఇలాగా మనం పీసెస్ కింద ఇలా ముక్కలుగా అయితే చేసుకోవాలన్నమాట. ఈ వక్కని ఇలాగా ఇక మెత్తగా మెత్తగా అంటే మరీ మెత్తగా కాకుండా ఇలాగైతే తీసుకోండి. ఈ వక్క పలుకుని పెద్దవాళ్ళు తాంబూలంలో తీసుకుంటారు కదండి, మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఇలా ఈ వక్కని తీసుకొని మనం ఇలాగా పీసెస్ కింద చేసుకొని ఇందులోకైతే వేసేసుకోవాలన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి బెల్లాన్ని అయితే వేసుకుందామండి. ఈ బెల్లాన్ని కూడా ఇలాగా చిన్న చిన్న పీసెస్ కింద ఇలాగైతే వేసుకోవాలన్నమాట. ఈ గోరింటాకు అనేది చాలా బాగా పండుతుందండి, ఎక్కువ సమయం కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. పదే పది నిమిషాల్లో ఈ గోరింటాకుని మనం కడిగేసుకోవచ్చండి, చాలా బాగా ఎర్రగా పండుతుందండి. ఇక ఇలాగా మనం పీసెస్గా ఇలాగైతే ఒకసారి చేసుకొని మనం అందులోకి వేసేసుకుందామండి.
గోరింటాకు పెట్టుకున్నప్పుడు చాలామందికి పండదన్నమాట అండి. కొంతమందికి ఆరెంజ్ కలర్లో పండుతుంది, కొంతమందికి అస్సలే పండదన్నమాట. అలాంటప్పుడు ఇలాగ ఒక్కసారి ట్రై చేయండి. చాలా
ఈ బెల్లాన్ని కూడా వేసేసుకోవాలండి. ఇక ఇంతేగా అనుకోవద్దండి, ఇంకా ప్రాసెస్ అనేది చాలా ఉందండి. మొత్తం చూడండి వీడియో అనేది, అప్పుడే ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుందన్నమాట, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా. అలానే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, ఒక చిన్న లైక్ అయితే చేయండి మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి. ఇక ఇలాగైతే వేసుకొని ఇప్పుడు కొద్దిగా వాటర్ని అయితే వేసుకుందామండి. ఇలాగా ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టుకుందామండి. ఇలా స్టవ్ మీద పెట్టి ఇప్పుడు ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసండి కాఫీ పౌడర్ అండి. ఇలాగ కాఫీ పౌడర్లో మీరు ఏ బ్రాండ్దైనా తీసుకోవచ్చండి. కాఫీ పౌడర్ని అయితే ఒక 1 ప్యాకెట్ వరకు అయితే వేసుకున్నాను అనమాట.
ఇలాగ వేసుకొని ఇప్పుడు స్పూన్తో ఒక్కసారి కలిపేసుకుందామండి. ఇలాగ మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఒక 5 to 10 minutes మనం బాగా మరగనివ్వాలండి. ఆ వాటర్ అనేది హాఫ్ ఆఫ్ the water అయిపోయే వరకు మనం మరిగించుకోవాలి, ఒక 5 to 10 minutes వరకు. ఇలా రెడీ చేసుకున్న లిక్విడ్ని మనం హెన్నా పౌడర్ ఉంటుంది కదండి, హెన్నా లీవ్స్ కాకపోయినా హెన్నా పౌడర్ ఉంటుంది కదా, దాంట్లో అయినా ఈ లిక్విడ్ని మనం కలుపుకొని ఎంచక్కా మన చేతులకైతే పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను గోరింటాకు ఆకుతో ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి ఇలా గోరింటాకు ఆకును తీసుకొని అందులో ఎండిపోయిన ఆకుల్ని, పండిపోయిన ఆకుల్ని తీసుకొని మనం ఇలాగా క్లీన్ అయితే చేసుకోవాలన్నమాట ఈ గోరింటాకు ఆకుని. ఇక ఈ లిక్విడ్ అయితే చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బౌల్ని తీసుకొని ఇలాగా టీ స్ట్రైనర్ని తీసుకొని ఇలాగా ఫిల్టర్ అయితే చేసుకోవాలన్నమాట. ఇలా ఫిల్టర్ చేసుకొని ఆ వక్క పలుకులు కూడా వేసుకోవచ్చండి. ఆ వక్క పలుకులు కూడా వేసుకొని మనం రుబ్బుకోవచ్చు అనమాట. బాగా ఎర్రగా పండుతుంది. ఇక ఒక జార్ని తీసుకొని ఇప్పుడు అందులోకి ఈ మెహందీని వేసుకోవాలన్నమాట. ఈ గోరింటాకు ఆకుని మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు మనం లిక్విడ్ని తయారు చేసుకున్నాం కదా, ఆ లిక్విడ్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం మెత్తగా పేస్ట్ లాగైతే పట్టుకోవాలన్నమాట. మరీ జారిపోయేటట్లు కాకుండా చూసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ని మనం తయారు చేసుకున్న ఆ లిక్విడ్ని వేసుకుంటూ ఇలాగైతే రుబ్బుకోవాలన్నమాట అండి. మిక్సీకి వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేను రుబ్బినప్పుడే నా చేతికి అప్పుడే కలర్ అనేది వస్తుంది. ఇక ఒక బౌల్లోకి తీసుకొని ఇక మన హ్యాండ్స్కి పెట్టుకోవటమే అండి. నిజంగా చెప్తున్నానండి, చాలా బాగా ఎర్రగా పండుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా తయారు చేసుకున్న ఈ మెహందీని మనం హెయిర్ కూడా పెట్టుకోవచ్చండి. హెయిర్ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట ఈ గోరింటాకుని. అప్పుడు హెయిర్ అనేది చాలా షైనీగా కనిపిస్తుందండి. ఇక్కడ నేనైతే చందమామ చుక్కల్లాగా పెట్టుకుంటున్నానండి. డిజైన్ అయితే ఏం పెట్టుకోవట్లేదు అనమాట. ఈ గోరింటాకులో చాలా మెడిసినల్ గుణాలు అయితే ఉన్నాయన్నమాట. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల మన బాడీలోని హీట్ అనేది తగ్గుతుంది. ఇంకా ఎటువంటి స్కిన్ ఎలర్జీస్, ర్యాషెస్ అనేవి రాకుండా ఉంటుందన్నమాట ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల. ఇంకా ఇలాంటి గోరింటాకుని చిన్నపిల్లలకి పెట్టినప్పుడు చాలా ఎక్కువసేపు అయితే ఉంచుకోరు కదండి. అలాంటప్పుడు ఇలాగా ఈ లిక్విడ్ని వేసి ఒకసారి రుబ్బి చేతులకి పెట్టుకోండి. అప్పటికప్పుడు వాష్ చేసుకోవచ్చండి. ఒక 10 మినిట్స్ అంటే కొద్దిసేపు ఉంచితే సరిపోతుంది. మరీ పూర్తిగా ఆరిపోయేటట్టు కాకుండా కొద్దిసేపు పెట్టుకుంటే సరిపోతుందండి. చాలా బాగా ఎర్రగా పండుతుంది ఈ గోరింటాకు అనేది.
చాలామందికి తెలిసే ఉంటుంది, వక్క పలుకుతో గోరింటాకు రుబ్బేటప్పుడు వక్క పలుకు వేసుకుంటే చాలా బాగా ఎర్రగా పండుతుందని. అలాగే కొద్దిగా కాఫీ పౌడరు ఇంకా నిమ్మరసాన్ని వేసి ఒక లిక్విడ్ లాగా మనం తయారు చేసుకుంటే అది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు అనమాట ఆ లిక్విడ్ని. ఇలాగైతే డిజైన్ అయితే పెట్టుకోలేదండి నేనేమి, చందమామ చుక్కలు అయితే పెట్టుకున్నాను. మీ ఐడియా బట్టి మీకు వచ్చినట్టు డిజైన్ అయితే పెట్టుకోండి, చాలా బాగా ఎర్రగా అయితే పండుతుందన్నమాట ఈ గోరింటాకు అనేది. ఇంకా మన ఛానల్లో చాలా మెహందీ వీడియోస్ అయితే ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో అయిపోయాక వెళ్ళి ఒకసారి చూసేయండి. ఇన్స్టెంట్గా మెహందీని ఎలా తయారు చేసుకోవాలి అనేది నా ఛానల్లో చూపించానండి. అప్పటికప్పుడు పెట్టుకోవచ్చండి, 5 నిమిషాల్లో వాష్ చేసుకోవచ్చు. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా నేను హెయిర్ గురించి కూడా చూపించానండి, హెయిర్ వీడియో కూడా ఉన్నాయండి నా ఛానల్లో. మీకు హెయిర్ టిప్స్ కావాలన్నా ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పేయండి. ఇంకా మీరు మంచి మంచి డిజైన్లు అయితే పెట్టుకోవచ్చండి. అగ్గిపుల్లతో కానీ, అగరబత్తి పుల్లతో కానీ, ఇంకా టూత్ పిక్తో కానీ ఇలాగా మీరు మంచి మంచి డిజైన్లు అయితే పెట్టుకోవచ్చండి. ఫస్ట్ మనం ఒక పెన్తో డిజైన్ వేసుకుంటే మనకి ఎలా వేసుకోవాలి అనేది ఒక ఐడియా ఉంటుంది కదా. డిజైన్ అనేది ఫస్ట్ పెన్తో డిజైన్ వేసుకొని అందులోకి ఈ గోరింటాకుని ఫిల్ చేసుకోవచ్చండి. చాలా బాగా ఎర్రగా పండుతుందండి. ఇక నేనైతే ఇలా పెట్టుకున్నాను. కొద్దిసేపటికే చూసారా నా రైట్ హ్యాండ్ అనేది ఎంత బాగా ఎర్రగా పండిందో చూస్తున్నారు కదా. కలర్ అయితే బాగా వచ్చిందండి అప్పటికప్పుడే. ఇక ఇలా కొద్దిసేపు ఉంచుకొని ఇక నేను ఒక 10-15 నిమిషాల్లో ఇక తీసేస్తున్నానండి. చూస్తున్నారు కదా ఎంత బాగా ఎర్రగా పండిందో. చూడండి, ఇక్కడ నేను కొద్ది కొద్దిగా తీసి చూపిస్తున్నాను ఒక్కొక్క ఫింగర్కి. చాలా అంటే చాలా బాగా ఎర్రగా పండిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక్కడ చూడండి, నేను తీస్తూ ఉంటేనే సైడ్స్కి స్ప్రెడ్ చేస్తేనే రెడ్ కలర్లో వస్తుంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను వాటర్తో కూడా వాష్ చేసి చూపిస్తానండి. వాష్ చేసిన 1 అవర్కి ఇంకా డార్క్ కలర్లోకి వస్తుందండి కలర్ అనేది.
మనకి ఎక్కువగా.
టైం లేనప్పుడు ఇలాగా ట్రై చేసి పెట్టుకోండి, చాలా బాగా ఎర్రగా పండుతుందండి. ఈ లిక్విడ్ అనేది ఎక్కువ సమయం కూడా పట్టదండి తయారు చేసుకోవడానికి. ఒక 10 మినిట్స్లో మనం ఈ గోరింటాకుని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఈ గోరింటాకు అనేది చాలా బాగా ఎర్రగా పండుతుందండి. ఇక ఈ వీడియో అనేది మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతోటి మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అందరికీ.